శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత సతీఖండం 27వ అధ్యాయము. దక్షయజ్ఞానికి సతి వెళ్ళుట. మునులారా, అక్కడలా అథర్వక్రియ నడుస్తుండగా ఇక్కడ హిమవత్పర్వత ప్రాంత గంధమాదన గిరిమీది దారాగృహంలో చెలికత్తెలతో జలక్రీడలాడుతూ సతీదేవి రోహిణీ సహితుడై చంద్రుడు దక్షయజ్ఞానికి వెళ్లటాన్ని చూచింది. చూచి తన ప్రాణసఖి అయిన విజయను పిలిచి ఈ రోహిణీ చంద్రులు ఎక్కడకు వెడుతున్నారో తెలుసుకోవాల్సిందిగా ఆజ్ఞాపించింది. వారి ద్వారా దక్షాధ్వర సంరంభ వార్తలను విన్న విజయ దుఃఖితురాలై ఆ వార్తను సతికి విన్నవించింది. సతి విస్మయాన్ని పొంది కుమార్తె అయిన తనను తల్లిదండ్రులెందుకు ఆహ్వానించలేదు అని మదనపడి యజ్ఞానికి వెళ్ళటానికి నిశ్చయించుకుని కొలుకూటంలో సభ తీర్చి ఉన్న శంకరుణ్ణి సమీపించింది. బహుగణాలతో నంద్యాది మహావీరులతో గణాధ్యక్షులతో పరివేష్టితుడై ఉన్న పరమేశ్వరుడు ఆదరాశ్చర్యాలతో సతినిలా ప్రశ్నించాడు. దాక్షాయణి, సభామధ్యంలోకి రావటానికి కారణం చెప్పు. సతీదేవి ఇలా బదులు చెప్పింది. ప్రభు, నా తండ్రి అయిన దక్షుడు గొప్ప యజ్ఞం చేస్తున్నాడని విన్నాను. ఆ యజ్ఞానికి దేవతలు ఋషులు అందరూ భార్యాసహితులై వెళ్లారని కూడా విన్నాను. వెళ్లటానికి మీకెందుకు ఇష్టం కాలేదు? మంచి హృదయం గల వారితో కలిసిమెలిసి ఉండటం ప్రీతిదాయకం కదా. కనుక స్వామి, మనిద్దరం కలిసి వెడదాం. ప్రయాణానికి తగిన ఏర్పాట్లను చేయండి. సర్వజ్ఞుడైన ఈశ్వరుడు సతీవచనాలను విని భవిష్యత్తును ఊహించి అనునయంతో ఇలా అన్నాడు. దాక్షాయణి, నీ తండ్రి యజ్ఞానికి వెళ్ళటం నాకు ఇష్టమే. కానీ నీ తండ్రి మనలను ఆహ్వానించలేదు. ఎవరైతే అనాహూతులై ఇతర గృహానికి వెళ్తారో వారు మరణ సదృశమైన దుఃఖాన్ని పొందుతారు. ఆహ్వానం లేకుండా వెళితే ఇంద్రుడైనా తేలికవుతాడు. ఇతరుల విషయం చెప్పేదేముంది? అందుకని నీ తండ్రి యజ్ఞానికి పిలుపు లేకుండా వెళ్ళకూడదు. స్వజన నిందావచనాలచే కలిగేటంతటి దుఃఖం శత్రువు బాణఘాతంచే కూడా కలగదు. నీకు సత్యాన్ని చెప్పాను, తర్వాత నీ ఇష్టం. పుట్టింటి మీద మమకారంతో సతి శంకరుని హితవును లెక్కచేయక ఇలా అంది. నాదా, మీ సన్నిధానంచే నా తండ్రి యజ్ఞం సఫలమవుతుంది. కుమార్తెనైన నన్నెందుకు ఆహ్వానించలేదో నా తండ్రి ముఖతః వినాలనుకుంటున్నాను. అక్కడికొచ్చిన దేవతల ఋషుల అభిప్రాయాలను తెలుసుకోవాలనుకుంటున్నాను. అయినా పుట్టింటి వారి విషయంలో పిలిచారని పిలవలేదని పట్టింపులేముంటాయి? నే యజ్ఞానికి వెళ్తాను, అనుమతించండి. సతి మాటలకు సర్వసాక్షి అయిన శంకరుడు సరే అని అనుమతించి మహారాజోపచారాలతో, అలంకారాలతో, ఛత్రచామరాది వస్త్రాభరణాలతో ఆమెను పుట్టింటికి పంపించాడు. నవరత్న స్నగిత సువర్ణాలంకృతమైన నందిని అధిష్ఠించింది సతి. శివాజ్ఞచే కుతూహలయుతులు ప్రీతులు అయిన 60,000 రుద్రగణం ఆమె వెంట నడిచారు. ఆమె ప్రయాణంలో వామదేవగణం శివలీలా విలాసాన్ని గానం చేశారు. ప్రమదగణం ఆడారు. తండు తాండవ నృత్యాన్ని చేస్తుంటే భృంగి తండువును అనుకరించి తను కూడా చేస్తూ మధ్య మధ్యలో చేతకాని వాని వలె పడిపోతూ లేస్తూ అందరికీ నవ్వులు పంచిపెట్టాడు. అందరూ భృంగిని అనుకరించారు. దాంతో నవ్వుల కోలాహలం మిన్నుముట్టింది. అలా మహాశోభాయమానంగా పయనించి పుట్టింటికి చేరుకుంది సర్వమంగళ అయిన జగన్మాత. శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత సతీఖండం 27వ అధ్యాయము సంపూర్ణము. శ్రీ సాంబ సదా శివార్పణమస్తు. శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.